అచ్యుత్ మాస్టర్ ఇంట్లోకి వెళ్ళబోతున్నాం. మాస్టర్ కూడా
ప్రమోద్ దగ్గరికి వచ్చాం.
నిద్రలో ఎన్ని అద్భుతాలు చూసుకోవచ్చు. నిద్రలో
చాలామంది నిద్ర పట్టలేదు నిద్ర పట్టలేదని
బాధపడుతుంటారు.
బాధపడుతున్నారు. ఆ నిద్రని ధ్యానంగా మార్చుకొని భగవంతుని తెలుసుకుంటానికి ఆయుధంగా మార్చాడు మన ప్రమోద్ అచ్యుత్ గారు.
గుడాకేశ ఎంతో
ఏదైతే మనం ప్రాబ్లం చేస్తున్నాడో ఆ ప్రాబ్లాన్ని ఆయుధంగా మార్చుకున్నాడు.
మేము అప్పుడప్పుడు నిద్ర పట్టినప్పుడు చాలా ఇబ్బంది పడుతుండేవాడిని. నిద్ర పట్టలేదు అటు ఇటు పొరుగుతూ ఉండేవాడిని. ప్రబోధ్ మాస్టర్ అచ్యుత్ మాస్టర్ దగ్గరికి వచ్చిన తర్వాత మేము కూడా ఆయన దగ్గరతోటి ఆ క్లాస్ తీసుకున్న తర్వాత ఎప్పుడైతే నిద్ర పట్టలేదో అది ధ్యానంగా మార్చుకున్నాం. కూర్చో. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వాటికి నిద్ర పట్టలేదనే భయం లేదు. పట్టినప్పుడే పట్టనాయి, పట్టకపోతే ధ్యానం, పడితే నిద్ర, ఏదో ఒక డిసైడ్ చేస్తుంది. ఇంతకుముందు నిద్ర పట్టలేదు నిద్ర పట్టలేదని చాలామంది ప్రాబ్లం కూడా, చాలామంది ట్యాబ్లెట్స్ మందు తాగి నిద్ర పట్టలేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఏం అలవాటు చేసుకోవద్దు నా మిత్రులారా. గుడాకేశ ప్రమోద్ మాస్టర్ అచ్యుత్ మాస్టర్ నెంబర్ కావాలంటే మీకు ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళ దగ్గర క్లాస్ తీసుకోండి. నిద్ర పట్టిన వాళ్ళు కూడా అద్భుతంగా మీరు ఆ నిద్ర పట్టిన దాన్ని ఏదైతే మనకి మైనస్ దాన్ని ప్లస్ చేసుకునేది ధ్యాన ప్రక్రియని కొత్తగా కనిపెట్టాడు గురుగారు. మేము ఎంతో దాన్ని లబ్ధి పొంది ఆనందం పొంది గురుగారితో అప్పుడప్పుడు కలుస్తుంటాము. ఈరోజు గురుగారు కలవడానికి ఆయన స్థలానికి వచ్చాము. కొద్ది క్షణాల్లో మనం గురుగారిని చూడబోతున్నాం. Thank you. నమస్తే.
నమస్తే.
మీడియా చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మేము ప్రమోద్ మాస్టర్ అచ్యుత్ మాస్టర్ హౌస్లో వచ్చాము. ఇంతకుముందు కూడా మేము గుడాకేసులో క్లాస్లో పాల్గొన్నాము. అప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఆ క్లాస్ తర్వాత ఇంతకుముందు అప్పుడప్పుడు మేము కొంచెం పనిలో కొంచెం ఎక్కువగా డిస్టర్బెన్స్ అయినప్పుడు కొంచెం నిద్రపడడం తక్కువగా ఉండేది. దాన్ని ఎలా అలా అడుగులు చుట్టుబడుతూ వ్యవస్థ పడుతున్నాం. అలా మేము ఒక్కలమే కాదు, ప్రపంచంలో ఎంతోమంది నిద్ర పట్టక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నిద్ర పట్టక sleeping ట్యాబ్లెట్ వేసుకునేవాళ్ళు, మందు తాగేవాళ్ళు వేరే వేరే విధాలుగా ప్రయత్నిస్తున్నారు. నా పరమాత్మ స్వరూపులారా, గుడాకేశలో ప్రమోద్ అచ్యుత్ మాస్టర్ కొత్త టెక్నిక్ మనకు కనిపెట్టారు. నీకు నిద్ర పట్టలేదా? ఆ నిద్ర పట్టని దాన్ని మైనస్ని ప్లస్ ఎలా చేసుకోవాలనే టెక్నిక్ గురుగారు మనకు కనిపెట్టారు. అలా ఎప్పుడైతే నీకు నిద్ర పట్టలేదో అలా కళ్ళు మూసుకొని నువ్వు విశ్వానికి కనెక్ట్ అయిపోయి విశ్వమంతటా నువ్వే ఉన్నావు అన్న ఫీల్, ఆ భావనను ఫీల్ అయిపోయి అలా ఉంటే ఆ ఎనర్జీ శక్తిని ఇంకా నిద్ర పట్టకుంటే ఎంత నీకు డల్లుగా ఉండవో ఇంకా డబుల్ ఇంతగా దాన్ని ఎనర్జీని పొందుపరిచే ఒక టెక్నిక్ గురువుగారు చాలా క్లాసులు చెబుతున్నారు. అలాగే తొందరలో ఇలాంటి క్లాసెస్ మీరు చేయాలనుకుంటున్నారా? ఇలాంటి క్లాసెస్ ప్రమోద్ మాస్టర్ ఫోన్ నెంబర్స్ అవన్నీ మీకు దీనిలో ఉంటాయి. చూసి ఎక్కడైనా గురుగారిని ఆశ్రయించండి, ఆనందంగా ఉండండి. ప్రతి క్షణం మన ఆనందం కోసం ఆయన ఎన్నో ఉద్యోగాలు మానేసుకొని మన కోసం వర్క్ చేస్తున్నాడు. అలాంటి వర్క్ చేస్తున్న మంచి మహానుభావులకి మన ప్రాబ్లం సాల్వ్ చేస్తే ఆయనకు తృప్తి. మనం ఏంటంటే ఆ గురుగారికి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఏదో డబ్బులో పేరు ప్రతిష్టలు కాదు, మనం ఆనందంగా ఉంటే గురువు ఎంతో ఆనందపడుతున్నాడు. మనం ఇబ్బంది పడుతుంటే గురువు చాలా, అంటే ఒక పిల్లవాడు బాధపడుతుంటే తల్లిదండ్రులు ఎలా ఇబ్బంది పడుతుంటారు, పిల్లవాళ్ళు ఆడుకోని ఆనందంగా ఉంటే తల్లిదండ్రులు ఎంత ఆనందంగా ఉంటారు. అలాగే గురువు గారు ఏంటంటే మనం అందరూ శిష్యులందరూ పిల్లలు లాంటి వాళ్ళు అనమాట. మన ఆనందంగా, మన ఉత్సాహంగా, మన ప్రాబ్లం లేకుండా ప్రతి క్షణం మన ఆనందంగా ఉంటే గురువు అదే వాళ్ళకి వెళ్ళలేని ఆనందం అనే సత్యాన్ని ఈ సందర్భంగా చెప్తుంటూ వాళ్ళు అద్భుతమైన జాబులు కూడా మానుకొని, విఎస్లో జాబులు మానుకొని ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం ఆయన ప్రతి క్షణం మొన్న నిన్న శ్రీలంక వెళ్ళి వచ్చారు. ఎక్కడ మా హిందీ, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజ్ తెలుసుకుంటే ఎంతోమందికి ఈ సత్యాన్ని బోధిస్తూ వాళ్ళు వస్తున్న అనుభవాన్ని, ఆనందాన్ని, చిరునవ్వుని నవ్వుతూ, ఆయన నవ్వుతూ మనుషుల్లో చిరునవ్వుని రప్పించుకుంటున్న ఆనందం ప్రమోద్ అచ్యుత్ మాస్ గారికి ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను.
ఫిబ్రవరి 26
26 గుడాకేశ
మహాశివరాత్రి
మహాశివరాత్రిలో అఖండ ధ్యానం అంటే నా పరమాత్మ స్వరూపులారా, మహాశివరాత్రి అంటే మనం పూర్వకాలం నుండి ఏదో సినిమాలు చూస్తాం, తెల్లారులు జాగారం చేయటం అనే దానిలోనే మనం చాలామంది ఆ భ్రమలోనే బతుకుతున్నారు. కాలం మారిపోతుంది, మన కష్టాలు పెరుగుతూనే ఉన్నాయి, వాటిలో జిడిపడాలి కదా మనం అందరం. అదే మహాశివరాత్రిని
మహాధ్యానంగా మార్చుకుంటే
మహాధ్యానంగా మార్చుకొని నైట్ ఫుల్గా విశ్వానికి మనం కనెక్ట్ అయ్యి అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఈ సత్యాన్ని ప్రమోద్ అచ్యుత్ మాస్టర్ గారు మన పక్కనే ఉండి మన మనసు పదే పదే వెళ్తున్న మనసును ఒకే చాట తీసుకొచ్చి ఆ నైట్ అంతా మనతోటి, ఆయన మనతోటి, ఆయనతోటి మనం అందరం కలిసి విశ్వంతో ధ్యానం చేస్తుంటే అది మహాశివరాత్రి కాదు, మహా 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 విశ్వ శివరాత్రి. అంటే విశ్వానికి ఎప్పుడైతే మనం కనెక్ట్ అయ్యామో అదే నిజమైన శివరాత్రి తప్ప మనుషుల మాటలకి, మనుషులు చేసిన ఆటల పాటలకి మనం కనెక్ట్ అయ్యి ఇక్కడిక్కడే తిరుగుతున్నాం. ఇది దున్నపో గాని చుట్టూరు తిరుగుతున్నట్టు ఇక్కడెక్కడే కష్టాలు తిరుగుతున్నాం తప్ప మన విశ్వానికి కనెక్ట్ అయినప్పుడే అది నిజమైన మహాశివరాత్రి. ఇప్పుడు వచ్చే మహాశివరాత్రిని అందరూ సద్వినియోగం చేసుకోండి. కొత్తగా ప్రయత్నించండి.
కొత్తగా జీవితాన్ని మొదలుపెట్టండి.
రొటీన్ కష్టాలు, రొటీన్ సుఖాలు, రొటీన్ కష్టాలన్నింటినీ కొంచెం దూరం అయిపోయి విశ్వ ఆనందాన్ని, విశ్వ శక్తిని పొందాలంటే గురుగారు ప్రమోద్ అచ్యుత్ తోటి గుడాకేశాలో అందరూ పాల్గొనండి. పాల్గొని ఈ ఆనందాన్ని అందరూ పంచుకోవాలని మనసులో
జన్మలో ఆ తాళ్ళు చుట్టుకొని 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 మన మెడకి మనమే ఉరి చేసుకుంటున్నాం.
కొన్ని ఏం లేదు తల్లి, అలా ఆ తాళ్ళు కట్టేసుకొని అటు ఇటు కదిలితే బాధేస్తుంది. ఎవడన్నా ఒక ఎదవనగలనే నన్ను ఎదవంటావా, నన్ను ఎదవంటావా అని బాధపడుతున్నారు. అంటే ఒళ్ళంతా పుండైపోయి ఉన్నాము నా పరమాత్మ స్వరూపులారా. కొంచెంసేపు మనం విశ్వంలో కనెక్ట్ అయ్యి ఆ కట్టు దించుకొని ఆ మనం పడ్డ, మనం వేసుకున్న, మనం గోక్కున్న కీళ్ళు
ఇప్పుడు ఇందాక గురుగారితో నేను 10 నిమిషాలు ధ్యానం చేసే ముందు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపిస్తుంది అంటే, నా లోపల నుంచి ఒక 100 ఈగల్ని మనం ఒక డబ్బాలో పెట్టి కట్టేసినప్పుడు లోపల అవి బయటికి పోలేక దారి తెలియక గిరగిరగా తిరుగుతూ ఉంటాయి.
లోపల గిల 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 కొట్టుకొని చూసి వేగలు బాక్స్లో మూత పెట్టినప్పుడు
ఇప్పుడు గురుగారి దగ్గర ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన చెప్పే స్పీచ్ తోటి మేము ధ్యానం చేస్తుంటే ఒక్క మళ్ళీ మూత తీస్తే ఎట్లాగా బయటికి వెళ్ళి అటు
వెళ్ళి ఎంత స్వేచ్ఛగా ఉంటాయి ఆలోచించండి.
అట్ట అనిపించింది ఇందాక ఒక ఎక్స్పీరియన్స్. అంటే మన లోపల ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా అట్లా బిగుసుకుపోయి ఉండయి.
హ్మ్.
అంటే కట్లు తీస్తే ఒక్క మళ్ళీ అట్లా అంటే పారిపోయి, అంటే అవి పావు, లోపల నుంచి వదిలితే అవి మనమే పట్టుకున్నాం, వదిలితే వెళ్ళిపోయినట్టు అనిపించింది. గుడ్ ఎక్స్పీరియన్స్ గురుగారితో.
నాకు ఇది గురుగారు ఇది పక్షులు వాలినట్టుగా వచ్చింది. ఏంటి మనం ఎక్కడ చెట్టు కింద ఎక్కడ కూర్చొని పక్షులు వాళ్తున్నాయి ఏంటి ఏంటి తెలియదు నాకు అనిపించింది. గుడ్ ఎక్స్పీరియన్స్. లోపల ఇంకా కొంచెం కూర్చుందాం అనిపించింది. మళ్ళీ కూర్చుంటున్నాం.
హ్మ్.
ఎందుకనంటే గురుగారు డార్క్ చేశారు రూము, ఇంకా ఫుల్ ఎనర్జీ
డార్క్ వెరీ గుడ్ thought అమ్మా, బాగుంది.
క్లెడ్గా ఉంది ఎనర్జీ.
ఆల్రెడీ 10 డేస్ నుంచి కంటిన్యూ మాస్టర్ అక్కడే సాధన చేస్తున్నారు.
అక్కడే కూర్చున్నారు డార్క్లోనే.
డార్క్ బాగుంది అంతే. లోపలికి వెళ్ళినప్పుడు మంచి వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్.
ఎస్ ఉంది.
అంతకుముందు 49 రోజులు అక్కడ హరిద్వార్‌లో. జస్ట్ ఒక 2 డేస్ గ్యాప్‌తో మళ్ళీ ఇది స్టార్ట్ చేశాను.
ఎస్
మాకు చాలా దేహ స్పర్శ యాక్చువల్గా మనం ఇంతకుముందు మేము అనుకున్నామంటే ఒక 2 minutes ఉంది, ఆ తర్వాత లేనట్టుగా ఉండేది. ఇప్పుడు గురుగారితో కూర్చున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పైనే దేహం లేని స్థితి వచ్చింది.
గురుగారు మమ్మల్ని తేపకి 20 minutes అయిపోయింది అయిపోయింది అంటున్నారు. ఇంకెందుకు అయిపోయింది అన్నట్టు అనిపిస్తుంది తప్ప మాకు.
నాకు అనిపించింది,
అంటే గురుగారు ఏమన్నాడు, మాకేదో ఫీల్ అవుతున్నామేమో అని అనుకుంటున్నారు.
నాకు
మేము హ్యాపీగా ఉంది.
ఫస్ట్ టైం అనిపించింది, కొంచెం కూర్చుందాం అనిపించింది. గురుగారు కొంచెం కూర్చుందాం అన్నారు.
మళ్ళీ ఇప్పుడు కూర్చుంటున్నాం. ఏమైపోయిందంటే మాటలకి చింతకాయలు రాలట్లేదు తల్లి అంటారు స్వామి పెద్దలు అంటారు కదా, ఊరికి మాట్లాడుకొని మాట్లాడుకొని నేను తురుగు తోపుని నాకు అది ఉంది ఇది ఉంది మాట్లాడుకొని చూస్తుంటే ఏముందంటే ఈ చింతకాయలు రాలవ అనేది అనిపిస్తుంది మన మనసుకి.
సాధన సాధన ఉండాలి.
చూస్తూ సాధనే ఇంపార్టెంట్.
సాధనే.
ఊరక మాటలు మీటింగ్లు పెట్టేసుకొని మాట్లాడుకోని కావాలి.
ఆయన పొద్దుగూకులు మనం ఎల్‌కేజీలోనే తిరుగుతుంటే ఆయన పొద్దుగూకులు ఆ మాటలు అని అట్లా ఇట్లా అని చెప్పి ఆ మాటలు జోకులు వేసుకొని నవ్వుకొని.
అవసరం ఉన్నంత వరకు అన్నీ మాట్లాడాలి. తర్వాత.
ఏముంది ఈ మాటల్లో? ఏదో తినడానికి అన్నం పెట్టమ్మా అని అంటానికి ఏదో పని పాటగా అవసరం తప్ప ఎందుకు ఏముంది మాటల్లో? <laughs>